తెలివైన నిర్ణయం కథానిక రచన శ్రీమతి బి స్వరూపరాణి గారు.
మీనాక్షి, మీనాక్షి, ఓ మీనాక్షి! అబ్బబ్బా, ఎప్పుడు ఏం చేస్తుంటావు ఆ వంటింట్లో? కాస్త మాట్లాడడం కూడా గగనమైపోయింది మాలాంటి వాళ్లతో నీకు. పెరటిగోడ నుంచి తొంగి చూస్తూ పిలిచింది పార్వతి. ఏదో ఒక పని ఉంటుంది, సంసారమంటేనే సాగరం కదా, ఈదుతూ ఉండాల్సిందే తప్పదు నవ్వుతూ బదులిచ్చి గోడ దగ్గరికి నడిచింది మీనాక్షి. మీనాక్షి పార్వతి కుటుంబాలు పక్కపక్క ఇళ్లలో అద్దెకుంటున్నారు. భర్తలిద్దరూ ఒకే ఆఫీసులో ఉద్యోగం చేయడంతో పాటు మీనాక్షి కొడుకు సతీష్, పార్వతి కొడుకు మహేష్ ఇద్దరూ ఒకే స్కూల్ కావడంతో కుటుంబం మొత్తం స్నేహంగా ఉంటారు. మగవాళ్లు ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్ళాక ఇద్దరూ కాస్త తీరుబడిగా గుమ్మం ముందో ఇంటి వెనుక పెరట్లోనో కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటారు. ఆ రోజు మహేష్ పుట్టినరోజు కావడంతో బయట నుంచి భర్తతో పిజ్జాలు, కూల్ డ్రింక్స్, చిప్స్, కేక్ తెప్పించి పది మంది పిల్లలతో ఇంట్లోనే పార్టీ ఇచ్చింది పార్వతి. అమ్మా, మహేష్కు గిఫ్ట్ ఇవ్వాలి కదా అడిగాడు సతీష్ వెళ్ళబోతూ. ఇదిగో ఉదయమే షాప్ నుంచి ఈ గిఫ్ట్ కొని అందంగా ప్యాక్ కూడా చేయించి తెచ్చాను చూడు అంటూ ప్యాక్ చేసిన గిఫ్టును సతీష్ చేతిలో ఉంచింది మీనాక్షి. దాన్ని అటూ ఇటూ తిప్పి చూసి పుస్తకమా అన్నాడు సతీష్. నా బర్త్డేకి మహేష్ వీడియో గేమ్స్ ఆడేదిచ్చాడు అన్నాడు బుంగమూతితో. కొడుకు మాటల్లోని భావం అర్థమైన మీనాక్షి నవ్వుతూ, నువ్వు పుస్తకాలు చదువుతావు కదా, ఒక మంచి పుస్తకం చదివినప్పుడు నీకేమనిపిస్తుంది అని అడిగింది. తెలియని విషయాలెన్నో తెలుస్తున్నట్లు చాలా హ్యాపీగా ఉంటుంది తలెగరేస్తూ చెప్పాడు సతీష్. కదా, మరి నీ ఫ్రెండుకు కూడా ఈ పుస్తకం గిఫ్ట్గా ఇచ్చి అంత సంతోషం ఇవ్వబోతున్నావు కదా నువ్వు, కొడుకు తల నిమురుతూ అంది మీనాక్షి. తల్లి మాటలు తనకు బాగా నచ్చినట్లు చిరునవ్వుతో తల ఊపాడు సతీష్. ఇంకో విషయం నాన్నా, ఏ విషయమైనా మనకు నచ్చింది చేయాలనిపించింది మనం చేయాలి. ఎవ్వరితోనూ పులుకలొద్దు. ఎలాంటి భేదభావం మనసులోకి రాకూడదు. దానివల్ల లేనిపోని చీకాకులతో మనసు గందరగోళమవుతుంది. అర్థమైందా? కొడుకు ముఖంలోకి చూస్తోంది మీనాక్షి. అయిందమ్మా అంటూ గిఫ్ట్ తీసుకుని ఆనందంగా పక్కింటికెళ్లాడు సతీష్. మీనాక్షి ఎప్పుడూ తన కొడుకు పుట్టినరోజుకు ఇంట్లో తను స్వయంగా చేసిన స్వీట్స్ లాంటివి పార్వతి కుటుంబంతో పంచుకుంటుంది.
పిజ్జా లాంటి వాటికి ఆస్కారం ఇవ్వదు. ఆ రోజు కూడా సేమియా పాయసం చేసి మహేష్కిచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పింది. ఇవి చూసిన పార్వతికి మీనాక్షి ఖర్చుకు వెనకాడే మనిషిలా అనిపిస్తుంది. తాము తమ మహేష్ మీద చూపించే గారాబం, ప్రేమ సతీష్పై మీనాక్షికి లేవేమో అనిపించి కాస్త గర్వంగా ఫీలవుతుంది కూడా. సూపర్ బజార్లో సరుకుల కోసం వెళ్లారు పార్వతి, మీనాక్షి. మార్కెట్ అంతా కలియ తిరుగుతూ ఎవరికి కావలసినవి వారు తీసుకుంటున్నారు. సాంబారు పొడి, రసం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా మొదలగు వాటిని తీసుకుంటూ, మీనా, నువ్వివి తీసుకోవడం లేదే అంది పార్వతి. వద్దు పార్వతి, అవన్నీ నేను ఇంట్లో తయారు చేసుకుంటాను అంది మీనాక్షి. ఎందుకు టైం వేస్ట్, అన్నీ రెడీమేడ్వి దొరుకుతుంటే? అందుకే ఎప్పుడూ నువ్వు ఆ కిచెన్లోనే ఉంటావు రెస్ట్ లేకుండా. ప్రస్తుతం అన్నీ రెడీ మిక్స్లుగా వండుకోవడానికి సిద్ధంగా ప్యాకెట్లలో వస్తున్నాయి, ఆడవాళ్ళు కష్టపడే పని లేకుండా. కాలంతో పాటు మనమూ మారాలి మీనాక్షి అంది పార్వతి. నిజమే, కాని ప్రస్తుతం అంతా కల్తీల కాలం. ఏవి ఎలా కల్తీ అవుతున్నాయో, ఆ కల్తీ పదార్థాల వల్ల జనాల ఆరోగ్యం ఎలా క్షీణిస్తుందో మనం ప్రతిరోజు పేపర్లలో చదువుతున్నాం, రేడియోలో వింటున్నాం, టీవీ, సెల్ ఫోన్లలో చూస్తున్నాం. కొంతవరకైనా ఈ కల్తీల నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే చేసుకోగలిగినవైనా ఇంట్లో మనమే తయారు చేసుకోవాలన్నది నా అభిప్రాయం అంది మీనాక్షి. ఆ అలా అనుకుంటే ఇక ఏమీ కొనలేం, తినలేం. బ్రాండెడ్ వస్తువులు కొంటే ఏమీ కాదు. వ్యాపారస్తులు కూడా మనుషుల ఆరోగ్యం పాడు చేయాలనుకోరు అంటూ పెదవి విరిచింది పార్వతి. ఏదేమైనా మనం ఇంట్లో తయారు చేసుకున్నవి పరిశుభ్రంగా రుచిగా ఉంటాయి పార్వతి. నువ్వు చెప్పినవే తీసుకుంటే ఉదాహరణకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనుకో, అల్లానికి అంటుకుని ఎంత మట్టి ఉంటుంది, ఐదారుసార్లు కడిగితే కాని పోదు. అలా కడిగి చెక్కు తీసి ముక్కలు చేసుకుంటాం. ఇక వెల్లుల్లి శుభ్రం చేసుకోవటానికి ఇంకా ఓపిక కావాలి. ఇలా శుభ్రం చేసుకుని పేస్ట్ చేసుకుంటాం ఇంట్లో అయితే. కానీ డబ్బు కోసం వ్యాపారం చేసేవారికి, అక్కడ పనిచేసేవారికి అంత అవసరం ఏముంటుంది చెప్పు? మట్టిని చెక్కుని ఉచ్చిపచ్చిగా శుభ్రం చేసి ఇక వెల్లుల్లిని కాడలు పొట్టుతో అలాగే వేసి పేస్ట్ చేసి అందమైన ప్యాకింగ్ చేసి అమ్మకానికి ఉంచుతారు. మనం సమయం శ్రమ కలిసొస్తుందనుకుంటూ వాటికి అట్రాక్ట్ అవుతాం. మన డబ్బు ఆరోగ్యం ఆ వ్యాపారస్తుల చేతుల్లో పెడతాం. దుష్ఫలితాల బారిన మనకు తెలియకుండానే పడిపోతాం. కొంచెమైనా కష్టపడకుంటే మంచి ఎలా జరుగుతుంది? పార్వతి, నా మాట విని నువ్వు కూడా ఆ రెడీమేడ్ మాయాజాలం నుంచి బయటపడు. అంతేగాక మనకు ఎదుగుతున్న పిల్లలున్నారు. వారికి స్వచ్ఛమైన పోషకాహారం ఇవ్వడం మన కర్తవ్యం అనునయంగా చెప్పింది మీనాక్షి. ఆ మాటలకు వెంటనే, మా మహేష్కు ఇంట్లో చేసినవి అస్సలు నచ్చవు. ఎప్పుడూ fast foods, hotel food, curry point కూరలు రోటీలు కొనుక్కొచ్చుకుంటూ ఉంటాడు. నాకు అదే హాయిగా ఉంటుంది, వంట చేసే బాధ తప్పుతుంది అంటుంది గర్వంగా పార్వతి.
అలాంటి వాటికి అలవాటు పడ్డాడు కనుక అదే రుచి అనిపిస్తూ ఉంటుంది. రకరకాల వంటలు మార్చి మార్చి చేసి వడ్డించు, నిజమైన రుచి జిఫాకు అప్పుడు తెలుస్తుంది. మహేష్ ఇప్పుడు ఎదుగుతున్న పిల్లాడు, రాళ్లైనా జీర్ణించుకోగలిగే శక్తి ఉంటుంది కనుక బయటి తిండి వల్ల వచ్చే దుష్ఫలితాలు ఇప్పుడు అనుభవంలోకి రావు. కానీ భవిష్యత్తులో చాలా దెబ్బతీస్తాయి. అంతేకాదు, వేడివేడి కూరలను కర్రీ పాయింట్ వాళ్ళు పాలిథిన్ కవర్లలో పోసి ఇస్తారు కదా, పాలిథిన్లోని విషరసాయనాలు కరిగి ఆ పదార్థాలలో చేరి ఆరోగ్యాన్ని పాడు చేస్తాయి. నా మాట విను పార్వతి అంది మీనాక్షి ఆవేదనగా. పార్వతి ఆ మాటలను విని విననట్లు ముందుకు కదిలింది. మీనాక్షి నొచ్చుకుంటూ, నేనే ఎక్కువగా మాట్లాడానేమో, మంచి చెప్పాలన్న తాపత్రయంతో కాస్త ఆవేశపడ్డాను. ఎవరి ఇష్టాయిష్టాలు అభిప్రాయాలు వారివి. మనం నమ్మిన విధానాలతో ఎదుటివారిని ప్రభావితం చేయాలనుకోవటం మంచిది కాదేమో అనుకుంది. ఇద్దరూ ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు పార్వతి ఇందాకటి నుంచి అనాలనుకున్న మాటలు అనేసింది. చూడు మీనా, నువ్విందాక చెప్పినవన్నీ వినడానికి బాగున్నాయి కానీ ఆచరణలో సాధ్యపడవు. హౌస్ వైఫ్స్కేమో కానీ వర్కింగ్ ఉమెన్కైతే వారి ఉరుకుల పరుగుల జీవితంలో అస్సలు సాధ్యపడవు. అయినా ఆడవాళ్లంటే ఒంటింటి కుందేళ్లు కాదు. ప్రస్తుతం వారు కూడా కాస్త సుఖాన్ని, సంతోషాన్ని, ఇతర వ్యాపకాలను కోరుకునేంత అడ్వాన్స్ అయ్యారు అంటూ దెప్పి పొడిచింది. ఎవరికైనా మనసుంటే మార్గం అదే దొరుకుతుంది. భార్యాభర్తలు వర్క్ డివైడ్ చేసుకుంటే భారం ఉండదు కదా. ఆరోగ్యం పట్ల శ్రద్ధ, భయం ఉన్నవాళ్లు ఏమైనా చేయొచ్చు అని మనసులో అనుకున్న మీనాక్షి మౌనంగా ఉండిపోయింది. మీనాక్షికి బాగానే బ్రెయిన్ వాష్ చేశాను, అందుకే మాట్లాడలేకపోతుంది అని గర్వంగా అనుకుంది పార్వతి. ఏమిటి పార్వతి, డల్గా ఉన్నట్లున్నావు? పెరట్లో బట్టలు ఆరేస్తూ మెట్ల మీద కూర్చున్న పార్వతిని పలకరించింది మీనాక్షి. ఏంటో మీనాక్షి, ఈరోజు బద్ధకంగా ఉంది. మావారికి కూడా రెండు మూడు రోజుల నుంచి ఒంట్లో బాగుండటం లేదు. నోటికి రుచి లేదంటే టమోటా సూప్ పౌడర్ ప్యాకెట్ ఉంటే సూప్ చేసి ఇచ్చాను కూడా అంది పార్వతి. అయ్యో, ఒంట్లో బాగాలేదంటే అదెందుకు చేసిచ్చావు అనబోయి తనెలాగూ వినదని తెలిసి, ఏమైంది అన్నగారికి అంది మీనాక్షి. ఆ ఎప్పుడూ ఉండేదే, తిన్నది అరగదు, అస్తమానం పొట్ట ఉబ్బరంగా ఉంది, గ్యాస్ట్రిక్ ట్రబుల్తో బాధగా ఉంది అంటూ ఉంటారు. ఒకరోజంటే సరే, రోజు ఎందుకొస్తుందో అర్థం కాదు. ఆఫీసులో కూర్చోలేకపోతున్నాను, పని చేయలేకపోతున్నానంటూ రెండు రోజుల నుంచి సెలవు పెట్టి ఇంట్లో ఉన్నారు. ఒక్క క్షణం ఊరకుండకుండా ఏవో మందులు మింగుతూనే ఉన్నారు. నిన్న నాకు ఒకటే మోషన్స్, ఈయనకు ఇంటికి చాకరీ చేయలేక చస్తున్నా అంది పార్వతి విసుగ్గా. డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదా?
వెళ్ళారు. ఏం తిన్నావు, ఏం చేస్తున్నావు అంటూ సవాలక్ష ప్రశ్నలు అడిగి ఏవో మందులు ఇచ్చారు. వీటికి తగ్గకుంటే ఏవేవో టెస్టులు చేయాల్సి ఉంటుందట. ఏం రోగాలో ఏమిటో, సడన్గా ఎందుకొస్తాయో ఏమిటో అంది పెదవి విరుస్తూ. ఈ ముక్తాయింపు నవ్వు తెప్పించింది మీనాక్షికి. ఈమెది అమాయకత్వం అనుకోవాలా, తెలియనితనం అనుకోవాలా అనుకుంది మనసులో. వస్తాను, ధనియాల పొడి కొట్టుకోవాలి అంది. ప్యాకెట్ దొరుకుతుందిగా అలవాటుగా అనేసింది పార్వతి. మొదటి నుంచి అన్నీ ఇంట్లోనే చేసుకోవటం నాకు అలవాటు పార్వతి. అందులో సంతృప్తితో పాటు ఇంటిల్లిపాది నిర్భయంగా భోంచేయొచ్చు అంది మీనాక్షి లోపలికెళ్తూ. నీకు కల్తీ ఫోబియా పట్టుకుంది. వ్యాపారంలో చిన్నపాటి కల్తీ మామూలే. అంతమాత్రాన అన్నీ కల్తీలే అనుకుంటే ఎలా? ఎవరి పిచ్చి వారికి ఆనందమని అంటూ నవ్వుకుంది పార్వతి వెటకారంగా. వారం రోజుల తర్వాత ఒకరోజు స్కూల్ నుండి వచ్చిన ఫోన్ కాల్తో నీరుగుడ్లు పడ్డాయి పార్వతికి. కాళ్ళు చేతులు వణికిపోతుండగా గబగబా మీనాక్షి ఇంటి తలుపు బాదింది నోట మాట రాక. తలుపు తెరిచిన మీనాక్షి నిలువెల్లా చెమటలతో వణికిపోతున్న పార్వతిని చూసి ఆందోళనగా ఏమైంది అని అడిగింది. మహేష్ స్కూల్లో నాలుగైదు సార్లు వామిటింగ్ చేసుకున్నాడట. డాక్టర్ ఫుడ్ పాయిజన్ అన్నాడట. హాస్పిటల్లో చేర్పించారట. నాకు కంగారుగా ఉంది. వారు కూడా ఒంట్లో బాగోలేదని పడుకున్నారు. చాలా నీరసంగా ఉన్నారు. అందుకే వారికి కూడా చెప్పలేక పరిగెత్తుకొచ్చాను. హాస్పిటల్కి వెళ్తున్నాను అంది కన్నీళ్లతో. నేను వస్తాను పదా, వెళదాం అంటూ తను బయలుదేరింది మీనాక్షి. ఆటోలో వెళ్తుండగా నాకు ఉదయం నుండి వామిటింగ్ సెన్సేషన్ ఉంది. ఎందుకిలా అయిందో నీరసంగా అంది పార్వతి. ఇంటిల్లిపాది అలా అనారోగ్యం పాలైన కారణం తెలిసినా చెప్పేందుకు అది సమయం కాదని ఊరుకుంది మీనాక్షి. అనుభవాలు పాఠాలు నేర్పుతాయన్నమాట పార్వతి విషయంలో నిజమైంది. కొడుకు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అవ్వటం, భర్త కాస్త కోలుకుని ఆఫీస్కి వెళ్లడం జరిగాక తన ఆలోచనా విధానంలో మార్పు వచ్చింది. ప్రేమ అంటే పిల్లలకు కోరినవన్నీ కొనిపెట్టడంలో లేదని, విరివిగా డబ్బులివ్వడం కాదని తెలుసుకుంది. పరిశుభ్రమైన పరిసరాలు, శుచిగా రుచిగా వండిపెట్టి ఆరోగ్యంను కాపాడటం అని మీనాక్షి జీవన విధానమే తగినది అని తెలుసుకుంది మనస్ఫూర్తిగా. ఆరోగ్యమే మహాభాగ్యం, కుటుంబ ఆరోగ్యమే తన భాగ్యం అనుకుంది పార్వతి. మీనాక్షి దగ్గర నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. తనలా అవన్నీ పాటించి నాకు, నా కుటుంబానికి అందం, ఆరోగ్యం సొంతం చేసుకోవాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. ఇకనైనా మేలుకుని నా ఇంటిని దిద్దుకోవాలి అనుకుంది దృఢంగా పార్వతి.
మీరింతవరకు తెలివైన నిర్ణయం కథానిక విన్నారు. రచన శ్రీమతి బి స్వరూపరాణి గారు.